హాయ్ అండి, మనందరికి స్వీట్ పొంగల్ అంటే చాలా ఇష్టం కదా. ఈ స్వీట్ పొంగలి చాలా తేలిగ్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో రైస్ తీసుకొని ఇందులో కొంచెం పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పు వేసుకోవటం వల్ల పొంగల్ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ని కుక్కర్లో వేసుకొని శుభ్రంగా కడుక్కుని ఒక కప్పు రైస్కి 3 కప్పుల నీళ్లు పోసుకొని 3 విజిల్స్ వచ్చిన దాకా ఉడకనిచ్చి ఈ రైస్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో పావు లీటర్ పాలు పోసుకొని ఒక గ్లాస్ నీళ్ళు కూడా పోసుకోవాలి. పాలు పొంగు వచ్చిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న అన్నాన్ని ఈ పాలల్లో వేసుకొని ఈ అన్నం కొంచెం మెత్తబడేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక కప్పు రైస్కి ముప్పావు కప్పు బెల్లం వేసుకొని 3 స్పూన్ల చక్కెర కూడా వేసుకోండి. మనకి అన్నం కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు కూడా పోసుకోండి. బెల్లము చక్కెర వేసుకోవటం వల్ల పొంగల్ చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు అన్నం ఇలా చిక్కబడిన తర్వాత యాలుక్కాయల పొడి వేసుకొని వేపిన జీడిపప్పు ద్రాక్ష వేసుకుంటే స్వీట్ పొంగల్ రెడీ.